ఒరే, ఇద్దరు వికలాంగులకి బట్టలు డిజైన్ చేయడం మూలంగా అంతర్జాతీయ గుర్తింపు వచ్చి గొప్పవాడిని అయిపోయినట్టు కల వచ్చిందిరా. ఏ
ఇంకొంచెం ఉంటే మేమే వికలాంగులు అయ్యేవాళ్ళం.
మీకు ఈ డిజైన్ బాగానే ఉంది, మెయింటైన్ చేయండి. ఆ సిస్టర్ మ్యారేజ్ టైం అయిపోయింది, ముహూర్తం టైం అయిపోతుంది, తెల్లారిపోయింది, పదండి రా.
ఏటమ్మా మీ అన్ని ఇంకా రాలేదు, టైం అయిపోతున్నది, బ్యాలెన్స్ రావాలి కదా.
అబ్బే ఆ ప్రాబ్లం ఏం లేదండి, అప్పారావు మాట అంటే మాటే. ఒక్క నిమిషం ఉండండి, నేను ట్రై చేస్తాను ప్లీజ్. అడుగో అప్పారావు వచ్చేసాడండి.
సారీ అండి, లేట్ అయ్యాను, లెక్క చూసుకోండి.
మీరు లెక్కల్లో మనిషి, మీరు మాట అంటే మాటే, నక్కంటే నక్కే. నేను ఆ రోజు అనుకున్నాను కదేంటి.
మా చెల్లెని బాగా చూసుకుంటారు కదా.
ఇంకా మీ చెల్లేటి మా అమ్మాయి.
సార్, మా గురుగారు ఈ డబ్బు కోసం ఎంతో కష్టపడ్డారు సార్.
అరే అవన్నీ ఇప్పుడు ఎందుకురా?
అమ్మా పదండమ్మా, ముహూర్తం టైం అయిపోతున్నది.
మీలాంటి అన్నయ్య మాకు ఉంటే ఎంత బాగుండు గురుగారు.
నేనున్నాను కదరా, దా.
అన్నయ్య.
అమ్మా
ఒక్క నిమిషం ఇలారా, మీరు రండి.
ఏమైందమ్మా?
నిన్నిలా వదిలి వెళ్ళటం చాలా బాధగా ఉందన్నయ్య.
నాకేమైందమ్మా, హ్యాపీగా ఉన్నానుగా.
హ్యాపీ అనేది నువ్వు మాటలతో చెప్పేది కాదన్నయ్య, అది మేం ఫీల్ అవ్వాలి. మా కోసం నువ్వెంత కష్టపడ్డావో మాకు తెలుసు. ఎప్పుడూ మా గురించి ఆలోచించేవాడివి. ఇప్పుడు నా పెళ్లితో నీ బాధ్యతలన్నీ తీరిపోయాయి. ఎప్పుడు పెళ్లి చేసుకోమని అడిగినా మా పెళ్లి పేరు చెప్పి తప్పించుకునేవాడివి. ఇప్పుడు నీకు ఆ ఛాన్స్ లేదు, నువ్వు పెళ్లి చేసుకుని తీరాలి.
మా మనసులో మాట చిన్నది చక్కగా చెప్పింది.
అన్నయ్య, మాకు లైఫ్ ఇచ్చావు, నీ లైఫ్ బాగుండాలని మాకు ఉంటుంది కదా.
ఏమండి దురదరాజు గారు, ఇటు రండి.
దురదంటే నా పేరు అనుకుంటున్నారేమో, ఇంటి పేరు.
ఈడు వంట నిండా దురదే కదా. సారీ అమ్మా, లేట్ అయింది.
నువ్వేంట్రా టీ షర్ట్ మార్చావు?
అప్పగింతల కోసమని.
అబ్బో,
మీరే ఎలా అయినా అన్నయ్యకి మంచి సంబంధం చూసి సెటిల్ చేయాలి.
అలాగే.
పార్టీ ప్లస్ లో నాకు పెళ్ళేంటి?
అప్పారావు, ఫార్టీ ప్లస్ తర్వాతే అసలైన లైఫ్ స్టార్ట్ అయ్యేది.
మరి మీరేంటి మీ పిల్లని వదిలేసి మాతో తిరుగుతున్నారు?
నేను వదలలేదురా, ఆవిడే నిన్ను వదిలేసింది, దురదకు తట్టుకోలే.
చూడండి అమ్మా, అన్నయ్యకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత మాది.
మాది.
పదండి.
గురుగారు, మా ఫ్రెండ్ వైఫ్ ను ముద్దు పెట్టుకుంటుంటే కళ్ళు మూసుకుంటుందండి.
ఎవరు పెట్టుకుంటుంటే?
వాడే వాడి సొంత వైఫ్ ని. ఎందుకంటారు?
నీ ఫ్రెండ్ లేటెస్ట్ ఫోటో పంపిస్తే కానీ ఏం చెప్పలేను. ఇంతకీ మారుతి గడేట్రా?
ఆడే సెటిల్మెంట్ ఇరుక్కున్నాడో తెలియదు కానీ నేను మాత్రం మీ పనిలో ఉన్నాను గురుగారు.
ఏంట్రా అది?
వైజాగ్ లో ఉన్న మ్యారేజ్ బ్రోకర్స్ అందరికీ మీ డీటెయిల్స్ ఇచ్చాను, రెండు రోజులు సెట్ చేస్తున్నారు.
పార్టీ ప్లస్ గాని నాకు ఎవరన్నా పిల్లనిస్తారంట?
మీకేంటి గురుగారు, కలర్ తక్కువైనా సుమన్లా ఉంటారు, జుట్టు తెల్లబడినా కలర్ కవర్ చేస్తున్నారు. పైగా ఇప్పుడు మీరు బాడీని కూడా యూజ్ చేయలేదు.
ఏంట్రా యూజ్ చేసేది?
గురుగారు, ముందు మీరు చేసుకున్న తర్వాత మీ చెల్లెలికి పెళ్లి చేస్తుంటే ఇంత ప్రాబ్లం ఉండేది కాదు కదా. చాలా టైం వేస్ట్ చేశారు.
ఆ వచ్చే అమ్మాయి మా సిస్టర్స్ బాగా చూస్తుందని గ్యారంటీ లేదు కదరా.
బాగా చెప్పారండి. మీలాగే మా తమ్ముడు కూడా ఆలోచించుంటే బాగుండేది.
ఏం చేశాడు?
ఆడెవరో అమ్మాయిని ప్రేమించారంట, అర్జెంట్ గా చేసుకోకపోతే అమ్మాయి మిస్ అయిపోద్దంట. అందుకే నన్ను చేసుకుని లైన్ క్లియర్ చేయమంటున్నాడు.
అతను చేసుకోమను.
అదెలా కుదురుతు గురుగారు? వాడు ముందు చేసుకుని నేను చేసుకోకపోతే నాకు విషయం లేదనుకుంటారు. ఆ తర్వాత నేను మీ కంపెనీ ఇవ్వాలి.
మరి ఏం చేశావు నువ్వు?
పెళ్లి కుదుర్చుకున్నాను.
కట్నం మాడుకున్నా?
అరెకరం అరటి తోట, మనకు అరటిపళ్ళు ఫ్రీ.
ఇక చాలు, నాకు బాగా నచ్చేసింది. కార్డులు కొట్టించే మెడ పెట్టద్దే పద. ఈ సైజు ఈ మధ్యకాలంలో చూడలేదురా.
గురుగారు, కావాలంటే సాయంకాలం డజన్ కొనుక్కుని షాపుకి తీసుకొచ్చిస్తాను, కానీ పరుగు పోయిందంటే మాత్రం కొనుక్కోలేం. ఏడి
బొప్పాయిలు మంచి సైజులో ఉన్నాయా? ఏ చెట్టుకి కాసినాయండి?
చెట్లకి పేర్లు ఉండవండి.
అబ్బో, ఏమైనా కానీ కలర్ బాగా వేసావు.
అయ్యి బాబు, వీడు కనిపెట్టాడు. కలర్ వేయడానికి ఏమన్నా మామిడికాయలు ఏంటండి, బొప్పాయికాయలు కావాలంటే చూడండి.
నాకు ఈ కలర్ పడదు. చెట్టు ముగ్గురు పళ్ళుంటే ఫోన్ చేయి, ఓ రెండు తీసుకుంటాను.
ఏంటి బాబు ఫోన్ చేయలా? నేనేమన్నా నీ బియ్యనండి.
అన్ని బాగున్నాయి కానీ దొంగతనాలంటే గురుగారు.
కృష్ణుడి ఇంట్లో కావాల్సినంత వెన్న ఉండగా ఎందుకు దొంగతనం చేస్తాడు?
అవును, ఎందుకు చేస్తాడు?
ముందు అది తెలుసుకో, తర్వాత తెలుసుకుంది కానీ ఇది తీసుకో.
హలో అప్పారావు గారు, బాగున్నారా?
వెరీ ఫైన్, చెప్పండి.
మీరు నాకు డ్రెస్ డిజైన్ చేసి ఇచ్చారు, గుర్తుందా?
కుట్లేమన్నా ఊడే?
Any problem?
Problem ఏం లేదు సార్. నేను అప్లై చేసిన జాబ్కి డ్రెస్ సెన్స్ అండ్ స్టైల్కి ఫిఫ్టీ మార్క్స్ వచ్చాయి. మీరు ఆ డ్రెస్ డిజైన్ చేయడం వల్ల నేను ఆ జాబ్కి సెలెక్ట్ అయ్యాను. ఇష్టమైన జాబ్, మంచి శాలరీ. మీకు thanks చెప్దామని వచ్చాను.
చాలా సంతోషం అమ్మా. ఈసారి ప్రమోషన్ కావాల్సి వస్తే ఇంకా మంచి డ్రెస్ డిజైన్ చేస్తాను రా.
Thanks అండి.
Welcome.
Okay, లైన్లో ఉండు. ఆ గురుగారు, ఆ ఇచ్చాపురం సంబంధం ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్టే.
ముందు మనం ఫార్టీ ప్లస్ మ్యాటర్ చెప్పావా?
మొత్తం చెప్పండి, కానీ కట్నం మాత్రం బ్లాక్ లో ఇస్తామంటున్నారు.
ఏ అది ఎవడికి కావాలరా? కావాలంటే మనమే ఇద్దాం. రాజుగారు రెడీ అయినా?
తరుణ్ రావడం, మనం బయలుదేరడమే.
మీరు ఆ గిటార్ ఆపుతారా?
నో, ఆగదు.
ఈయన దురదకి జాలి లాంటిది ఏదో వాడొచ్చు కదా. అబ్బా.
Hello Rudra.
Hi Tarun.
నా close friend, nick name Duradharaju.
Okay.
ఎప్పుడు అదే పనిలో ఉంటాడు. సారీ అప్పారావు, బ్యాంకాక్ లో స్టక్ అయిపోయి మీ సిస్టర్ పెళ్లికి రాలేకపోయాను.
బ్యాంకాక్ లో స్ట్రక్ అయ్యావా? శాండ్విచ్ మసాజ్కి వెళ్ళలేదా?
వెళ్ళాను, వాళ్ళు ఒప్పుకోలేదు. అక్కడ ఇంటర్నేషనల్ బుక్ ఫేర్ కి త్రీ డేస్ కోసం వెళ్ళాను, కానీ అక్కడ ఉన్న బుక్స్ అన్ని చదవడానికి టెన్ డేస్ అయినా సరిపోలేదు.
ఈ బుక్ బ్యాంకాక్ దేనా?
కాదు, లోకల్ లైబ్రరీ.
ఓకే, మీరు చదివాక నాకు ఇవ్వండి, మీ అకౌంట్ లో నేను చదివేస్తాను.
చూద్దాం బేబీ, ఆ బిట్ అపారావుకి ఇస్తే నీ టేస్ట్ కి తగ్గట్టు రెడీ చేస్తాడు.
ఈ క్లాత్ తో ఫైవ్ డ్రెస్సెస్ కుట్టండి.
ఈ క్లాత్ ఐదు డ్రెస్సులు.
Yes yes.
మిగిలిన క్లాత్ ఏం చేయమంటారు?
వీడికి గోచి కుట్టండి.
అది డ్రైయర్ అలవాట్లేదు.
యో లా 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 లా. హాయ్.
హాయ్.
హాఫ్ సారీలో సూపర్. ఎయిటీ పర్సెంట్ అర్థమైంది. గుడి తర్వాత ఏంటి ప్రోగ్రామ్? గెస్ట్ హౌస్కి వెళ్దామా?
ఇక్కడే ఉండండి, పది నిమిషాలు వచ్చేస్తాను.
No probs babe, stock ready. గుడి బయట వెయిట్ చేస్తూ ఉంటా.
ఇవాళ రాధకి ఎవడో గొట్టంగాడితో పెళ్లి చూపులు. నాకు రాధలో కొత్త యాంగిల్స్ ఏమీ కనిపించట్లేదు స్వామి. చాలా బోర్ కొట్టేసింది. ఎలాగైనా సంబంధం ఓకే చేయించు స్వామి. నీకు ఉండ్రాలతో అభిషేకం చేయిస్తాను, ప్లీజ్ స్వామి.
జీవితంలో మొదటిసారి పెళ్లి చూపులకి వెళ్తున్నాను స్వామి. అంతా శుభం జరిగేలా దీవించు తండ్రి.
ఓం గం గణపతాయ నమః, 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 ఓం గం గణపతాయ నమః.
వినాయకుడు అరటిపండు తినేశాడు.
ఓం గం గణపతాయ నమః, ఓం గం గణపతాయ నమః, ఓం గం గణపతాయ నమః, ఓం గం గణపతాయ నమః, ఓం గం గణపతాయ నమః.
ఏమయ్యా అప్పారావు, ఎక్కడికి స్మార్ట్ గా తయారై వెళ్తున్నావు?
పెళ్లి చూపులకండి.
కూడా ముత్తైదు లేకుండా శుభకార్యానికి ఏమిటయ్యా?
అది నేను అరేంజ్ చేస్తా.
ఓం గం గణపతయే నమః. గం
మార్చేయడురా.
పదండి.
ఏ సుమో మెయింటైన్ చేస్తున్నారా?
Yes.
Big car, very comfortable.
మా బ్రదర్స్
పర్సనాలిటీలు బాగా. కడప.
అవునరా.
వైజాగ్ కూడా వచ్చేస్తున్నారా?
వైజాగ్ ఏంటి, ఎక్కడికి రమ్మన్నా వస్తాం.
మీరు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. One minute. Nice twist.
ఎరా
గురుగారు, మీరు ఫస్ట్ టైం పెళ్లి చూపులకి వెళ్తున్నారు, నేను రాలేకపోతున్నాను.
ఏ ఏంటి ప్రాబ్లం?
తెలియందే ఉంది గురుగారు, చిన్న సెటిల్మెంట్ అని పిలిచారు, కడపన్నారు, కాదనలేకపోయారు. ఎనీవే, నా బ్లెస్సింగ్స్ మీతో ఉంటాయి. ఆల్ the best గురుగారు.
Thank you, same to you రా. ఉంటా.
ఇంతకీ సిస్టర్ మెచ్యూర్ అయిందా?
నిన్ను మెచ్యూర్ చేస్తారా?
మంచి డ్రైవర్ లాగున్నావు, మా మసాజ్ నీకు బాగా అవసరం. ఇదిగో, ఇంతకీ నేను ఎవరి పెళ్ళాన్ని?
ఈ రోజుకి దురదరాజు వైఫ్.
మరి ఇందాక నుంచి ఈడుగోకుతున్నాడు.
ఇతను దురద గోక్కుంటాడు, అతను పక్కన గోకటం దురద.
సరే, మీ అందరి దురద నేను వదిలిస్తా గానీ మా పార్లర్కి వచ్చేయండి.
నీ బిజినెస్ తర్వాత చూద్దామా, ముందు మా బిజినెస్ చూడు.
అప్పారావు పార్టీ అంటే మీరే?
అవును, మేమేనయ్యా.
ఆకాష్ గారు మీ దగ్గర టిఫిన్ ఆర్డర్ తీసుకోమన్నారు.
అయితే నాకు సెవెంటీ ఎంఎం దోశ.
మాకన్నీ రెండు రెండు పట్టరా.
హాయ్ ఆకాష్, నువ్వా? ఆకాష్ అంటే ఎవరు అనుకున్నాను. What a small world. Come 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 come. Chutney బాగుంది,
అందుకే ఇక్కడ అరేంజ్ చేశాను. ఓకే ఓకే, చేతులు కలపకపోయినా పర్వాలేదు, మాటలు కలిస్తే చాలు.
ఇతను నాలాగే మంచి టేస్ట్ ఉన్నవాడు.
మంచి టేస్ట్ ఉంటే మా మసాజ్ సెంటర్ కే రావాలి. Mohini massage centre, only for men, always open.
ఇది నాకు కావాలరా. ఏటొత్త మసాజేనా?
మెసేజ్ అర్థం చేసుకోవాలి మరి.
అర్థమైపోయింది.
ఈ టైంలో దొరదేంట్రా బాబు?
టిఫిన్స్ చాలా బాగున్నాయండి. మర్యాదలు ఏర్పాట్లు కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
మాతో అన్ని కొత్తగానే ఉంటాయి.
మీరు కొత్తగా ఆలోచిస్తున్నారు. రేపటి నుంచి మీరు మా మసాజ్ సెంటర్కే రావాలి. మీ అవసరం ఎంతో ఉంది.
Sure sure.
Missus Durdaraju, మీరు కాస్త ఆపుతారా? ఆకాష్ అమ్మాయిని పిలిస్తే.
ఓకే ఓకే. అమ్మాయి కుంతి.
కుంటే
కుంతి.
ఇంకా మ్యాటర్కి వద్దామా?
Just a moment. ఈ దురదను ఏదో రకంగా మేనేజ్ చేయకపోతే పరువు పోయేలా ఉంది. Start the music.
Dance చేస్తుంటే మధ్యలో ఈ దురదేటే.
What is this?
ఈ దురదలో తీసుకురావద్దంటే ఉన్నారు కాదు, మొత్తం కంపు చేశాడు. ఇంకేం సెట్ అవుద్ది?
నాకు నచ్చింది.
ఇతని మూమెంట్ సునీల్ కంటే బాగుంది. హీరోగా అయితే బాగా సక్సెస్ అవుతాడు.
Yeah yeah.
Thank you thank you.
ఇంతకీ పెళ్లి కొడుకేడి? సిగ్గుతో కారులోనే కూర్చున్నాడా?
ఆకాష్, ఇతనే పెళ్లి కొడుకు.
ఈ ముద్ర పెళ్లి కొడుకు ఫాదర్ లా ఉన్నాడు.
ఒరే, నా గురించి చెప్పలేదా?
ముందే చెప్పా కదండి, అప్పారా ఫార్టీ ప్లస్ అని.
ఫార్టీ ప్లస్ అంటే సత్యం కంప్యూటర్స్ లో శాలరీ అనుకున్నాను. అయినా నీకు పెళ్ళేంటి? Pinky, what is your age?
అబ్బా సిగ్గేస్తుందండి.
ఇందాక డాన్స్ చేసినప్పుడు లేదు, నేనే చెప్తానులే. Thirty nine years. నా వైఫ్ కంటే పెద్దవాడివి, నీకు బుద్ధి ఉందా? నీకు సలహా చెప్పనా? మా అమ్మాయి ట్వంటీ ప్లస్, నువ్వు ఫార్టీ ప్లస్. మీ ఇద్దరికి పెళ్ళైందనుకో, మీ పిల్లలకు ట్వంటీ ప్లస్ వచ్చేసరికి నువ్వు సిక్స్టీ ప్లస్. వాళ్ళకి నువ్వు ఉపయోగపడలేవు, నీకు వాళ్ళు ఉపయోగపడరు.
ఇంత అవమానం జరిగాక ఇక్కడ ఒక క్షణం కూడా ఉన్నాం.
మరి బిల్లు ఎవరు కడతారు?
మర్యాదలు మేము కాబట్టి మీరే కట్టాలి.
మర్యాదలు చేయించుకుందా మీరు కదా.
ఇది దౌర్జన్యం అండి.
నువ్వు ఉండరా. ఏమండి, నేను కట్టేస్తాను.
స్టాప్. సిగ్గుపడుతూ కూర్చోమన్నారా? సైలెంట్ కూర్చున్నా. ఏంటి న్యూసెన్స్? ఎంత బిల్లు?
Six hundred madam.
నేను పబ్కెళ్ళి తాగినంత లేదు, నా బాయ్ ఫ్రెండ్ కడతాడు. రాకేష్.
ఏంటి కూ
కూవా? అయితే రేపటి నుంచి ఇంటి ముందు క్యూయే.
బాయ్ ఫ్రెండా?
లివ్ ఇన్ ఫ్రెండ్ కూడా.
మరి ఇంతసేపు సినిమా చూసినట్టు సైలెంట్ గా కూర్చుని చూస్తావా?
పెళ్లి కొడుకు మీరని తెలిసాక ఆవేశపడడం అనవసరం అనిపించింది.
సాఫ్ట్వేర్ అని ఫీల్ అవుతున్నాయేమో. నీ నెక్స్ట్ జాబు ఈ అమ్మాయి దగ్గర వాచ్మెనే.
పెళ్లి చేసుకున్న అడ్రస్ ఎవడో ఒకరే అందరూ వచ్చేస్తారు.
ఈ గొడవలన్నీ మనసులో పెట్టుకుని మా మసాజ్ సెంటర్ కి రావడం మర్చిపోకే.
Sure sure.
మీరేం ఫీల్ అవ్వకండి గురుగారు, కిరటాన్ని ఆదర్శంగా తీసుకోండి. పడినా మళ్ళీ ఎగుస్తుంది.
మళ్ళీ పడిపోద్ది కదా.
మీరు దీనికెళ్ళి ఫీల్ అయితే దురదరాజు తరుణ్ రోజుకి రెండు సార్లు సూసైడ్ చేసుకోవాలి.
అయినా మొదటిసారి ఓకే అయితే కలిసి రాదప్పారావు, ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను.
నాకు ఒకటి అర్థమైందండి, నేను పెళ్లికి లేట్ అయ్యాను. ఇలా ట్రై చేసుకుంటూ పోతే అవమానాలు తప్ప ఏం మిగలవు. ఇంక నా పెళ్లి కూడా ఎత్తొద్దు.
పెళ్లి విలువ తెలిస్తే అలా మాట్లాడవు అప్పారావు. భార్య అంటే కార్యేషు దాసి,
కరణేషు మంత్రి,
భోజేషు మాత,
శయనేషు రంభ.
నయనితార ఏం కాదు, మీరేం బాగుపడ్డారండి పెళ్లి చేసుకుని. ఇతన్నేమో పండగ తప్ప అత్తారింటికి రానివ్వరు. మీరేం మూడు పెళ్లి చేసుకుని ఇంకో కొత్త అమ్మాయికి ట్రై చేస్తారు, పెద్ద బ్యాట్స్మెన్ లాగా.
అది కాదు గురుగా.
ఇంకెళ్దామండి.
ఏంట్రా నువ్వు జిమ్గా? పెళ్లి కుదిరిందని ఇలాంటి ఎక్స్ట్రాలు చేయమాక, ఆపేస్తే నాలా తయారవుతావు.
నువ్వే వర్రీ ఒక మనిషి జన్మ ఎవడో నీ అంత చండాలంగా తయారవు.
యా
మ్యాటర్ ఏంటంటే గురుగారికి మంచి ఫారెన్ సంబంధం చూసాను రా. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లో ఉంటారు, కానీ ఒప్పుకుంటారు లేదని డౌట్.
అంత సూపరా? అయితే ఒప్పిద్దాం. గురుగారు, ప్యారిస్ నుంచి కొత్త స్కెచ్లు వచ్చాయి, మీరు చూస్తూ ఉండండి, బాగా ఇన్స్పైర్ అవుతారు.
ఈలోగా మేము సాయిరాం పార్లర్కి వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాం, పదరా.
ఓకే. రాజేష్, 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 రే మారుతి.
గురుగారు మంచి ఫారెన్ సంబంధం, అమ్మాయికి ఫైవ్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు ఇష్టపడ్డారు అనుకోండి, రెండు రోజుల్లో పెళ్లి. హనీమూన్ అవగానే అమ్మాయి ఫారెన్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రెండు నెలల్లో మీకు వీసా పంపిస్తుంది, మీరు ఫారెన్ వెళ్ళొచ్చు.
ఇదేదో అన్ని విధాలా మీకోసం వెయిట్ చేస్తున్న సంబంధంలో ఉంది గురుగారు.
పైగా అమ్మాయి థర్టీ ప్లస్, మీరు ఫార్టీ ప్లస్, ప్లస్ ప్లస్ కలిస్తే బాగా ప్లస్ అవుతుందండి.
అంత ప్లస్ అవుద్దంటే నేను ఎందుకు కాదంటాను రా. నేను పెళ్లి చేసుకుంటా అంటే మీ ఇద్దరు షేక్ హ్యాండ్ తీసుకుంటారండి.
స్కెచ్లు బాగా వర్కౌట్ అయినట్టున్నాయి.
ఏదో.
సార్ వాడే.
నా కోసమే అనుకుంటా. గురుగారు ఒక్క నిమిషం అండి, ఎళ్ళొచ్చేస్తాను.
నీకోసమేనా?
మీరు లోపలికి రండి.
అప్పారానండి. ఆ.
పదండి.
ఫారిన్ సంబంధం అన్నా చాలా సాంప్రదాయంగా ఉందిరా.
ఇక్కడే ఉందండి సాంప్రదాయం అంటే అంతా ఫారెన్లోనే. ఒక్కసారి తానా సభలోకి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది.
ఆహా.
పదండి.
రండి కూర్చోండి. టీ, కాఫీ, సాఫ్ట్ డ్రింక్.
మంచినీళ్ళు చాలండి. ఈ ఇల్లు
మా తాతయ్య గారి ఇల్లండి.
శంకరాభరణం శంకరశాస్త్రి గారి ఇల్లులా ఉందండి. ఏ స్తంభం పట్టుకున్నా సప్తస్వరాలు పలుకుతాయేమో అనిపిస్తుంది.
మీకు చాలా టాలెంట్ ఉందండి.
ఏ
ఎంత ఉంచుకుని ఎప్పుడు ఉపయోగించరేటండి?
అరే దేనికన్నా అట్మాస్ఫియర్ సూట్ కావాలరా. పర్వాలేదు లేవండి.
అయ్యో పర్లేదండి.
పర్వాలేదండి. మీరు పూజలు అవి కూడా ఎక్కువగానే.
తెల్లవారుజామునే ధ్యానం, పూజతోనే మా రోజు ప్రారంభమవుతుందండి.
అందుకే మీరు దేవతలా ఉన్నారు. నా గురించిన పూర్తి వివరాలు మీకు తెలుసు కదా.
Good catch.
Come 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 the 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 నాన్న, నీకు క్రికెట్ అంటే ఇష్టమా? ఏ బ్యాట్స్మెన్ అంటే ఇష్టం?
లారా.
నాకు కూడా.
నాకు కూడానండి. వాడి బ్యాటింగే బ్యాటింగ్. జిమ్ము జిక్కి జిమ్ము జిక్కి.
బాబు మీకు ఇంత తొందరగా దగ్గర అవుతాడనుకోలేదు.
అంటే ఈ బ్యాట్స్మెన్
నావాడే.
ఒరే లారా!
మమ్మీ, డాడీ నాకు చాలా బాగా నచ్చారు. అచ్చం నాలాగానే ఉన్నారు.
ఫైవ్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే ఇదా?
మొన్న మన వివరాలు చెప్పలేదు, ఈ రోజు వాళ్ళ వివరాలు తెలుసుకోలేదు. బ్యాడ్ల గురుగారు.
అది సరేలే, నువ్వు వెళ్ళి ఆ పోలీసు వాళ్ళిద్దరిని కలిపేవా?
కలపటం ఏంటి గురువు గారు, అప్పుడే వాళ్ళు సెకండ్ హనీమూన్కి వెళ్ళిపోతాను.
ఇద్దరు కలిసి వెళ్ళారా?
స్లో బ్రేక్ చేశారు మీరు. వద్దంటే కొత్త బట్టలు పెట్టి పంపించారు గురువు గారు. మీకెందుకు, ఈసారి నాకు వదిలేయండి. నా సెటిల్మెంట్ బ్యాచ్ లోనే చూసి ఎవరినో ఒకరిని సెట్ చేస్తాను మీకు.
హలో, అవును అలాగే. పోయినసారి పెప్సీ ఫ్యాషన్ షో అని చెప్పారే, అందులో డిజైనర్స్కి మోడల్స్కి గొడవ వచ్చి షో క్యాన్సిల్ అయిందంట. ఆ ప్రోగ్రామ్ మేనేజర్ ఫోన్ చేసి మీ హెల్ప్ అడుగుతున్నాడు. వెళ్దాం, కనీసం మూడైనా మారుతుందేమో.
సరే పద.
అప్ప అసలే పరిస్థితి బాగలేదు గురువు గారు.
షో క్యాన్సిల్ అయితే ఈ నైట్ ఎలా? అప్పారావు వస్తే బాగుంటుండే. అప్పారావు ఎక్కడ?
ఆవిడ ఎక్కడున్నారండి?
లోపల రూమ్ లో వెయిట్ చేస్తున్నారు సార్.
యా పులాండి.
Please come sir.
Apparao వెళ్ళు, వెళ్ళి చూడు.
హాయ్ తరుణ్.
హాయ్ మ్యాన్.
రండి సార్.
ఏ హాయ్, గుర్తుపట్టేశారా?
ఏ మారుతి, నువ్వెక్కడికి?
చిన్న సెటిల్మెంట్, వెళ్ళొచ్చేస్తా.
Excuse me.
Ma'am, is Mister Apparao.
Hello mister Apparao, మీ చేతిలో ఏదో పవర్ ఉందంట కదా? Come on, show me your magic. ఈ డ్రెస్ ని ఏం చేస్తారో చేయండి.
మా గురువు గారు తలుచుకుంటే దేన్నైనా షేప్ మార్చేయగలరు.
అయితే డ్రెస్ విప్పేయమంటారా?
అవసరం లేదండి, ఒక్క నిమిషం.
కళ్ళు మూస్తారు చాలు, తర్వాత మీరే చూస్తారు, చూపిస్తారు కూడా.
మీరు ఒక్కసారి కళ్ళు తెరవండి.
Wow, you're fantastic. I love you.
Thank you రా, thanks.
గురువు గారు, ఈరోజు షాప్ కట్టేసి ఊరంతా తిరుగుతూ ఎంజాయ్ చేద్దానండి.
ఎంజాయ్మెంట్ ఎప్పుడైనా చేయొచ్చురా, కానీ పుట్టినరోజు నాడు నలుగురికి ఉపయోగపడే ఓ మంచి పని చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది.
ఏం చేద్దాం చెప్పండి?
ఐస్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంటి రెండు కళ్ళు ఉన్నా? ఒకటి చేయండి గురువు గారు, కూలింగ్ గ్లాసులతో మేనేజ్ చేద్దాం.
ఒరే ఒరే, డొనేట్ చేయడం అంటే చనిపోయిన తర్వాత కళ్ళు డొనేట్ చేస్తారా?
అలా అయితే మా ఫ్యామిలీ మొత్తం చేస్తాం.
ఆ ఏమండి, మీరు ఇవ్వాల్సిన మామూలు ఆసుపత్రిలో కాదు, పశువుల ఆసుపత్రిలో. పదండి గురుగారు, ఏదైనా ఐఎన్ బ్లడ్ బ్యాంక్ వెళ్ళి డొనేట్ చేద్దాం.
పదండి.
గురుగారు, అసలు యాక్సిడెంట్లు ఎలా జరుగుతాయండి?
రోడ్డు మలుపు తిరిగి మన కారు మలుపు తిరిగినాడు. ఆపరా, ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది.
మనకెందుకు గురుగారు ఇవన్నీ, మనం బ్లడ్ బ్యాంక్ వెళ్దాం పదండి.
ఏయ్ ఉండరా రే, ఆపు ఆపు, ఆపరా.
ఆపుతున్నా గురుగారు.
ఏంటండి అలా సీరియల్ చూస్తున్నట్టు చూస్తూ నిలబడ్డారు? రే పట్టుకో.
అరే మార్చలేము. జాగ్రత్త జాగ్రత్త,
ఫాస్ట్గా పోనీరా.
టైంకి తీసుకొచ్చారు, లేదంటే బాబు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది.
పోన్లేండి, వస్తామండి.
చాలా thanks అండి.
ఏమండి, బాబు ఉంగరం కనిపించట్లేదండి.
ఆగండి ఆగండి, మా అబ్బాయి చేతికి ఉంగరం ఉండాలి, అది కనిపించట్లేదండి.
గొలుసు కూడా కనిపించట్లేదండి.
అంటే ఏంటి మీ ఉద్దేశం, మా గురుగారు తీసారనా?
ఇదిగో చూడు బాబు, మా వాడు మీరు హాస్పిటల్లో తీసుకొచ్చి జాయిన్ చేసిన దానికి మీకు అయ్యే ఖర్చు వంద రూపాయలు. అదే వాచి ఉంగరం అమ్ముకుంటే వచ్చేది పాతికి వేలు. చూడు బాబు, జనాల్లోనేమో మంచి చేసినట్టు కలర్ ఇచ్చి మీకు కావాల్సిన వస్తువులు నొక్కేస్తారా? ఇవన్నీ మాకు తెలుసు బాబు, నేను పనిచేసేది మున్సిపల్ ఆఫీసులో.
ఏం తెలుసు ఏం తెలుసు నీకు? వద్దు వద్దు అంటున్నా వినకుండా రోడ్డు మీద యాక్సిడెంట్ ఎప్పుడన్నా నీ కొడుకుని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు మా గురుగారు. అలాంటి ఆయన పట్టుకుని ఉంగరం పోయింది, గొలుసు పోయింది. అసలు మా గురుగారు లేకపోతే నీ కొడుకు ప్రాణాలు పోయిండేవరా. గురుగారు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా ప్రజలు హాస్పిటల్లో జాయిన్ చేయకుండా ఎందుకు చూసి చూడండి వెళ్ళిపోతున్నారు తెలుసా? ఈ కోర్టుల గురించి, పోలీసుల గురించి, ఇలాంటి తల్లిదండ్రుల గురించి. అయినా పుట్టినరోజు నాడు హ్యాపీగా ఎంజాయ్ చేయకుండా ఇలాంటి ఎదవలతో మాటలు పడ్డం.
ఏంటి?
మమ్మీ, పొద్దున్నే ఉంగరం గొలుసు కబోర్డ్ లో పెట్టా.
ఇప్పుడు అర్థమైందా నువ్వు ఎదవన్నారు ఎదవని?
రే రాజేష్, దా పోదాం.
మున్సిపాలిటీ అంట.
నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి రా రా. గర్ల్ ఫ్రెండ్స్ అంటే బాయ్ ఫ్రెండ్స్ కి బూస్టే కదా. ఏ
తరుణ్ గారు గర్ల్ ఫ్రెండ్ కావాలంటున్నారు, పాత వదిలేసిందా?
లేదు, నిన్నొక చోటుకి తీసుకెళ్ళాలి.
ఇప్పుడా? నాకు అర్జెంట్ పని ఉంది, బయటికి వెళ్ళాలి.
మిస్ అవుతావు.
మీ ఫోటో పేపర్లో పడిందండి.
నిజమా?
పెప్సీ ఫ్యాషన్ షో మీ వల్లే సక్సెస్ అయిందని రాశారు. ఈ మోడల్ మిమ్మల్ని తెగ మెచ్చుకుంది. గురుగారు, మీరు ఊ అంటే ఈ అమ్మాయితో లింక్ వేస్తాను.
అమ్మో, ఈవిడ స్పీడ్కి మనం తట్టుకోలేం. మడిసి టేబుల్ మీద పెట్టు. రా రాజేష్.
ఇంత కత్తి లాంటి అమ్మాయికి ఇచ్చినా కరెంట్ పాస్ అవ్వలేదంటే అప్పారావు మషీన్ పనిచేస్తుందా లేదా డౌట్.
మీరేదో చేయాలి సార్.
చేచి, నేనేం చేయను, చేయిస్తా.
Thank you sir. వస్తున్నాను గురుగారు.